సిద్ధారూఢ స్వామి అక్కడ సిద్ధాశ్రమంలో ఉంటూ అందరినీ ఆస్వాదిస్తూ, అనుగ్రహిస్తూ, ఆధ్యాత్మిక సందేహాల్ని నివారిస్తూ, అక్కడున్న ప్రాంతం అందరి బాగోగును చూస్తూ అలా కాలం గడుపుతూ ఉన్నప్పుడు ఆయన దగ్గరికి భీమప్ప, లక్ష్మమ్మ అనేవాళ్ళు ఆయన దగ్గరికి వచ్చారు. వచ్చి ఆయనకి పాద నమస్కారం చేసుకుంటూ మాకు ఒక బిడ్డని ప్రసాదించండి అని వేడుకున్నారు. ఎవరు? ఈ లక్ష్మమ్మ, భీమప్ప అనేవాళ్ళు. అప్పుడు సిద్ధులు అన్నాడు, నీ వంశాన్ని ఉద్ధరించే ఆత్మజ్ఞాన కొడుకు కావాలా, లేక సంసారంలో అనేక వ్యధలు కలిగించే కర్మరచితుడు పుత్రుడు కావాలా? ఇప్పుడు గురుక్షేత్రంలో ముప్పై సంవత్సరాలు జీవించేవాడు కావాలా, లేక వంద సంవత్సరాలు జీవించే చెడ్డవాడు కావాలని అడిగినప్పుడు నాకు ముప్పై సంవత్సరాల కొడుకు కావాలా, వాడు ఐదు తరాలు ఉండాలా అని అవి ఆమె కోరింది కదా. అట్లా ఈయన అడుగుతున్నాడు. అప్పుడు అన్నాడు, దేవా మాకు జ్ఞాని అయిన సత్పుత్రుడే కావాలి, జ్ఞాని అయిన సత్పుత్రుడే కావాలి. అలా అయితే నేనే మీ కొడుకు, అలా అయితే నేనే మీ కొడుకుగా వచ్చేస్తా. చూడండి, జ్ఞాని సత్పుత్ర సత్పుత్రుడే కావాలన్నారు. అలా అయితే నేను మీకు పుత్రుడిని అవుతా, నన్నే మీ కులపుత్రునిగా భావించండి, పుత్రవాత్సల్యంతో కాపాడండి అన్నాడు. ఈ సంగతి చూస్తే వివేకానంద సంగతి గుర్తొస్తుంది. వివేకానందుడు చికాగోలో ఉన్నప్పుడు ఒక ఆవిడ వచ్చింది. ఒక ఆవిడ వచ్చి నాకు నీలాంటి పుత్రుడు కావాలి, నేను నీ కొడుకు అవుతాను అన్నాడు అని వివేకానందుడు అన్నమాట అన్నాడు. నన్ను నువ్వు కొడుకుగా భావించుకో, ఇంక నీలాంటి కొడుకుగా నువ్వు పెళ్లి చేసుకుని ఇంకెప్పుడు ఇన్ని సంవత్సరాలకే కదా, నేను నీ కొడుకు వస్తాడు స్వామి వివేకానంద కూడా అన్నాడు అనమాట. అట్లాగే సిద్ధారూఢ స్వామి కూడా అదే మాట అంటున్నాడు, నువ్వు నా పుత్రుడిగా స్వీకరించండి అనేసి మహాప్రసాదం అన్నారు. ఇంటికి తీసుకుపోయారు. కొడుకుగా అన్ని కార్యక్రమాలు చేసుకున్నారు, నామకరణం అన్ని చేసుకున్నారు. అది మొదలుకొని ప్రతిరోజు సూర్యాస్తం కావడంతోనే మంగళహారతితో ఊరేగింపుతో సిద్ధులని ఆశ్రమం నుంచి వీళ్ళింటికి తీసుకొచ్చేవారు. అక్కడ అనేక మంది శాస్త్ర శ్రవణానికి వచ్చేవారు. శాస్త్ర శ్రవణం సత్సంగం అనుకోవాలి. సాయంకాలం అయితే సత్సంగం చేసేవారు. ప్రతి ఒక్క మహాత్ముడు చేశారు కదండి. ఏ మాస్టర్ గారు పెట్టారు సత్సంగం సత్సంగం అని అందరూ మాస్టర్ గారు పెట్టారు, మాస్టర్ గారు పెట్టారు కొత్తగా అంటారు. మాస్టర్ గారు సత్సంగం కాదండి. అప్పుడు డైనోసార్ సంగతి పక్కన పెడదాం. మరి ఇప్పుడు ఈ కలియుగంలో ఉన్న వాళ్ళకి వీళ్ళంతా కూడా అంటే బాబా కావచ్చు, సిద్ధారూఢ స్వామి కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, వీరబ్రహ్మంగారు కావచ్చు, ప్రతి ఒక్క మహాత్ముడు అదే ఉంటుంది. అంటే ఏంటి, సాయంకాలం పూట శాస్త్ర శ్రవణం చేయడం మన కర్తవ్యము అనేది మనకి గుర్తించాలి. ఇక్కడ సత్సంగంకి ప్రాముఖ్యత ఏంటి? అది ధర్మం కర్తవ్యం అంతే. ఎప్పుడు చెడు లోపల మంచి ఎప్పుడు వేసుకుంటాం లోపలికి. కాబట్టి ఇక్కడ ఉన్నప్పటికీ కూడా శాస్త్రం చేసేవారు. రాత్రికి వారింట్లో పడుకునేవాడు, ఉదయాన్నే మళ్ళా శివ శివనామస్మరణ చేసుకుంటూ ఆశ్రమానికి వెళ్ళిపోయేవాడు. ఇది ఒక సాంప్రదాయం అయిపోయింది. ఇతర ప్రదేశాల నుంచి వచ్చిన భక్తులు మఠానికి వచ్చినప్పుడు మాత్రం సిద్ధులు అక్కడే ఉండిపోయేవారు. ఎవరైనా గురి సపరేట్గా గురించి వచ్చారనుకోండి, ఆయన అక్కడి వదిలి మఠం నుంచి వెళ్ళేవాడు కాదట. ఇంటిలో బాలులాగా ఆడుకునేవాడట. వాళ్ళ ఇంట్లో వినోదాల హాస్యాలుగా వర్ణించడం సాధ్యం కాదు. ఏది ఆయన చేష్టలు. అక్కల స్వామి ఏ విధంగా చోళప్ప మఠంలో చేశాడో, వాళ్ళ ఇంట్లో చేశాడో అదే విధంగా చేస్తుంది ఇక్కడ. ఆయన మడి చేసి వంట కట్టు వంట చేయకపోతే చోళప్ప భార్య ఇరవై దాన్ని తాకడం పట్టడం ఏడవడం అంతే. ఈ లక్ష్మమ్మ వంట చేస్తామంటే పోయి ఇంగ్లీష్ ఆమె పెట్టేవాడు. ఆమె కుయ్యోమని కొట్టుకునేది. నువ్వు కొడుకు కావాలన్నావా, నువ్వు వచ్చారు కదా, ఇంతటి వచ్చింది మన కుయ్యోమని అనేది ఏంది? నువ్వు భగవత్ స్వరూపాన్ని నువ్వేమనుకున్నావు, జ్ఞానం అనుకున్నావు. జ్ఞాని చేయి పెడితే నీకు నష్టమా లాభమా? చూడండి, ఆలోచన తప్పిపోతుందండి. అందుకే అతి చదువు వల్ల మనకి ఇబ్బందికరం ఇదే. అందుకే గురువుకి ఎప్పుడు దూరంగా ఉండాలి సాధకుడు అనేవాడు. గురువుకి, స్త్రీకి, అగ్నికి. మాస్టర్ గారు చెప్పిన మాట, మాస్టర్ శాస్త్రం చెప్పిన మాట చెప్తున్నాడు ఇక్కడ. నువ్వే జ్ఞానం అనుకున్నావు, అది చేయి పెడితే ఏలు పెడితే నీకెందుకు, అది అంత ఎంత పవిత్రం అవుతుంది, అని ఇంగ్లీష్ చేయి పెట్టాడు ఇంకా పవిత్రం కదా అని ఆలోచన రాసేసారా. దాని అదే దాని మాయ అంటారు. అంటే కృష్ణుడి పట్ల యశోద ఎలా ఉండిందో అలా. మరి చోళప్ప భార్య కూడా అదే అలాగే కదా ఉంది కదండి. ప్రతిరోజు మళ్ళీ వంట చేసి దేవుని నైవేద్యం పెట్టింది, ఎవరు ముట్టు పిడిచేది కాదా అని ఈయన పంతంగా పోయి దాని మీద తాకేవాడు. అది ఆమె కోపం ఆమెకి. ఈ విధంగా సిద్ధారూఢుడు చిన్న పిల్లవాడిలాగా ఆడే ఆటపాటలకు భక్తులు చూసి పూర్వకాలంలో అవ్వయ్య ఉంటుంది, అవ్వయ్య అదే అవ్వయ్య ఇంట్లో శంకరుడు ఆమె కొడుకులాగా ఆడిన ఆటలు పురాణాలు వినేవాళ్ళము, దాని ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాము.
అనుకునేవారట. ఏంటి, పూర్వ పూర్వకాలంలో పతివ్రతైన అమ్మవ్వ ఇంట్లో శంకరుడు ఆమె కొడుకులాగా ఆడిన ఆటలు అంటే అభయార జీవితంలో అలా జరిగి ఉంటుంది. ఇది నా భుజితో కైలాసం పోయింది కదా. ఎందుకంటే ఇక్కడ అమ్మవ్వ అన్నారు కాబట్టి అవ్వయారు అయ్యుండొచ్చు అనుకుంటున్నాం అంతే. ఇదేటప్పటికి కొందరికేమో అసూయ, ఆయన సహజం అయిపోయింది అనమాట. అది నాకు రాని పేరు ఎదుటికి వస్తే నేను భరించలేను. అలా కొందరికి ఇది కంటకముగా అయింది. లింగం లేని వాడి సన్యాసి ఇంట్లో పెట్టుకున్నారు వీళ్ళు, కాబట్టి వీడిని విలేసేసాడు. అప్పుడైతే కట్టుబాట్లు ఉంటాయి కదా, మరి ఆచారం లేకపోయినా వాడిని ఇంట్లో పెట్టుకున్నారు కాబట్టి మిమ్మల్ని కూడా మేము విలేస్తున్నాం. ల లక్ష్యం నీరు తెచ్చుకోవడానికి బావి బావి దగ్గర కూడా వెళ్ళనిచ్చేవారు కాదు. నువ్వు తాగితే నీరు మైల పడిపోతాయి. ఇప్పుడు సద్గురు సీరియల్లో నీళ్ళ కోసం వచ్చినప్పుడు మళ్ళీ ఆట తరిగింది. అలా అన్నిటికీ దాన్ని లింక్ పెట్టుకుంటున్నాం, ఎందుకంటే ఆ సీరియల్ చూస్తున్నాం కాబట్టి. గుసగుసలు ఆడేవారు. కొంతమంది ఇష్టానుపరులు కులం నుంచి వెలివేశారు. ఇవేమి లెక్క చేయకుండా తమ సొంత బిడ్డ కన్నా ఎక్కువ ప్రేమతో సిద్ధులను చూసుకునేవారు ఆ దంపతులు. పాత హుబ్లీలో గౌరీ ఉత్సవం అని జరిగేది. అంటే పాత హుబ్లీ కొత్త హుబ్లీ ఉంట ఊళ్ళు ఉంటుందేమో. అక్కడ ఒక అందమైన రథం ఉంది. ఎవరి ఇంట గౌరీదేవి రథంలో కూర్చోబెట్టాలని విషయం పోట్లాటలు వచ్చింది. రెండు సంవత్సరాలు ఉత్సవం నిలిచిపోయింది. అంటే రథం ఊరేగింపు అనుకోండి, ఎవరింట్లో వచ్చి దేవుణ్ణి అది పెట్టాలి రథంలో. రెండు పార్టీలు అయ్యింది. రెండు పార్టీలు అయ్యి ఎవరు పెట్టలే. నువ్వు పెడితే నాకు నచ్చదు, నేను పెడితే నువ్వు నచ్చదు. దాదాపు రెండు సంవత్సరాలు ఆ ఉత్సవం ఆగిపోయిందట. చివరికి ఒక రోజున అందరూ కలుసుకుని ఉత్సవం నిలిచిపోతే మన ఊరికే కీడు, కాబట్టి మనం ఎవరింటి గౌరీదేవి రథం పెట్ట కూర్చోబెట్టవద్దు, శివుని అవతారం ఆయన అనుకుంటున్నాం, ఆయన కూర్చోబెడదాం. అప్పుడు భేదభావం ఉండదు, మీకు ఆయనే మాకు ఆయనే, ఇంక తేడాలు ఉండదు. కాబట్టి ఆయన కూర్చోబెట్టి ఉత్సవం జరిపిద్దాం అనుకున్నారు. కొందరు మంగళ వాయిద్యాలు ఏర్పాటు ఒప్పుకున్నారు, కొందరు అన్న సంతర్పణ చే అనుకున్నారు. ఇలా ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక విధంగా అనుకున్నారు. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ రథం ఉత్సవం నిలిచిపోయింది, అది ఎంతో కీడు. అందుకే అండి ఒక ఊరిలో ఎందుకు జాతరలు చేస్తారు, ఎందుకు తిరణాలు చేస్తారు అంటే ఆ ఊరి యొక్క క్షేమం కోసమే. మూలం అది. ఏం క్షేమం ఉంటుంది
అందంగా ఉండడం.
అంటే ఏంటి, ఇక్కడ అందరూ ఐకమత్యం ఒకటి ఉంటుంది. ఐకమత్యం ఉండే క్షేమం కాకుండా కీడు ఉంటుందా? అందుకోసం ఆదేశం.
అందుకు జాతర చేయడం, అందుకు తిరణాలు చేయడం. ఇప్పుడు మనందరం ఊరు కట్టుబడిన తర్వాత ఇంకా బాధ ఏముంటుంది? ఒకటి బాధ నువ్వు పుచ్చుకుంటున్నావు, ఒక సంతోషాన్ని ఇచ్చుకుంటున్నావు, పంచుకుంటున్నావు, ఇంకా అది క్షేమం కాబట్టి ఎలా ఉంటుంది? అందుకని ఉత్సవాలు ఇవన్నీ ఏర్పాటు జరిగిందన్నమాట. అందుకని ఈయన ఒప్పుకున్నాడు. ఊరేగింపు తెచ్చిన అలంకరణ రథంలో కూర్చోబెట్టి స్వామివారికి ఇంకా పట్టువద మాల పూలమాల వేసి విభూది రాసి హరహర మహదేవ అంటూ ఊరేగిస్తున్నారు. ఎంతో ప్రయత్నం మీద కాని కదలని ఆ రథం ఆ రోజు దానంతట అదే కదిలింది. అంటే అంటే అక్కడ జ్ఞానస్వరూపుడు కూర్చున్నాడు. జ్ఞానస్వరూపుడు కూర్చుంటే ఇంకా ప్రయత్నపూర్వకంగా అంట ఏదీ ఉండదు, అన్నీ సహజంగా జరుగుతుంది. దానికి ప్రత్యేక ప్రయత్నం అంటూ అవసరం ఉండదు. దానికి ఉదాహరణ చెప్పుకోవాలంటే సత్సంకల్పం ఎవరికైతే ఉంటుందో ఆ సంకల్పంతో ఏ కార్యక్రమం ఏదైతే మొదలు పెడతాడో దానికోసంగా ఇంకా పది మంది చేతులు వేసి ఇష్టం ఉండి లేకుండా లేకుండా దానంతట అదే చేతులు పడుతుంది అని మనం ఇక్కడ భావించుకోవచ్చు. అంతకు రథం లాగాలంటే కొంతమంది లాగాలి. ఆ లాగే పని లేకుండా దానంతటదే జరి కదిలిందంటే అక్కడ కూర్చున్నవాడు జ్ఞానస్వరూపుడు. జ్ఞానం ఎక్కడ ఉంటే అక్కడ సహజంగా జరుగుతుంది. ధర్మం ఎక్కడ ఉంటే అక్కడ సకాలంగా వర్షం పడినట్టుగా, ధర్మరాజులు ఎక్కడుంటే అక్కడ సస్యశ్యామలుగా ఉన్నట్టుగా. ఇప్పుడు వర్షాలు లేకపోతే ఏం చేస్తారు? యజ్ఞం చేస్తామా, యాగం చేస్తామా, లేదా మేఘమాదం చేస్తామా అని అంటుంటాం. వాళ్ళు ఉన్నారనుకోండి, అవేవి అవసరం ఉండదు అని ఈయన కూర్చోగానే ఆ రథం కాస్త దాని దగ్గర కలిగింది. ప్రారబ్ధానుసారం వచ్చే సుఖదుఖాలను శరీరానికి అప్పచెప్పి తాను నిజమైన ఆనందం పొందేవాడు సిద్ధారూఢుడు. ఇంతకుముందు ఆ నిప్పు బాధలు, ఇప్పుడు రథం కూర్చోబెట్ట, అయినా సరే సుఖము దుఃఖాన్ని శరీరానికి అప్పగించేశాడు. సుఖమైన శరీరమే, దుఃఖమైన శరీరమే, తాను నిజమైన ఆనందాన్ని పొందేవాడు సాధువు. శిరస్సు మీద కిరీటం ఉంచినప్పుడు ఒకే విధంగా ఉన్నాడు, నిప్పు తెచ్చి పెట్టినప్పుడు సమభావంతో ఉండడం చూచి సకల జనులు ఆశ్చర్యానంలో మునిగిపోయారు. రథం మీద కూర్చోబెట్టినా పొంగిపోలే, నెత్తి నిప్పు పెట్టినా కుంగిపోలే. బా, ఇటువంటి వాడి దశ మనకు కలిగింది, ఎంతటి మహాభాగ్యం. అటువంటి వాడి దర్శనం మనకు లభించిందంటే ఎంత పూర్వజన్మ సుకృతం.
అది అనుభవించడం తెలుస్తుందండి. అందుకే ఈ కలియుగంలో సాక్షాత్తు భగవత్ స్వరూపుడైన స్వరూపుడైన సాయినాథుడి యొక్క అవతారం ప్రారంభం కావడం, అవతారం ప్రారంభమైన తర్వాత ఆయన నడియాడడం
ప్రాంతం
ప్రాంతంలో, దేశంలో మనం నడవడం, ఆయన పీల్చిన గాలిని మనం పీల్చడం, మనం ఉద్ధరణకి అతడు ఆలంబనం కావడం, అలా భావించుకుంటూ మనం జీవిద్దాం అని మాస్టర్ గారు రాస్తాడండి సాయి సన్నిధిలో. అంటే ఉన్నటువంటి పదాలు కాకుండా భావం మాత్రం చెప్పుకున్నాం. అంటే దాదాపు ఆయన అవతరణలో మనము ఉన్నాం, ఆయన ఆధారంగా తీసుకొని మనం సంతోషం పడుతున్నాం. మనలో ఉన్న మలినాన్ని, దుష్ట ఆలోచనల్ని తొలగించుకోవడానికి అవకాశం ఏర్పడింది. ఆయన పీల్చిన గాలిని మనం పీలుస్తున్నాం, ఆ నడియాడ పిలుస్తూ నడుస్తున్నాం. అది గుర్తుపెట్టుకుని మనం జీవిద్దాం అంటాడండి సాయి సన్నిధి గ్రంథంలో. అంటే ఎంతటి అద్భుతమైన భావం ఇది. అలాగే వీళ్ళు చెప్తున్నారు, కిరీటం పెట్టినా మామూలుగానే ఉన్నాడు, నిప్పు పెట్టినా మామూలుగా ఉన్నాడు, సమభావంతో ఉన్నాడు. అటువంటి సన్నిధిలో మనం ఉండడం ఒక పక్క ఆశ్చర్యము, ఒక పక్క ఆనందము, ఒక పక్క అత్యంత అద్భుతము అని సంభ్రమ ఆశ్చర్యంతో వాళ్ళు మునిగిపోతున్నారు. ఆ ఉత్సవం అయిన తర్వాత ఆశ్రమాన్ని తీసుకొచ్చారు. కొందరు అన్నసందర్భం గాయిస్తే, కొందరికి అన్న వస్త్రదానం చేసుకుంటుంటే, మరికొందరు ఆయన చెత్త సామాన్లు వీస్తూ ఉంటే, ఇలా ఒక్కొక్కరు చేసుకున్నప్పుడు ఇంత జనం ఉన్నారు కదా, అనువైన స్థలం లేదు కదా అని పదిళ్ళు వేయడం కొంతమంది. మరి కొద్ది రోజుల్లో ధాతునామ సంవత్సరం వచ్చిందట. దేశమంతటా క్షామం వచ్చింది, తినడానికి తిండి లేదు, అల్లాడుతున్నారు. కొందరు కన్నబిడ్డను కూడా అమ్ముకుని తమ పట్ట నింపుకుంటున్నారు. అంతటి వచ్చిందంట ధాతునామ సంవత్సరం. మన సంవత్సరం ఉన్నాయి కదా. ఆ సమయంలో సిద్ధారూఢులు ఆకలితో అలమటించిపోతున్న దరిద్ర ప్రజలకి స్వయంగా ఆయనే నిలబడి అన్నదానం చేయించాడు. అన్నదానం చేసినప్పుడు కలిగే తృప్తి మరే దానంతో కలగదని సిద్ధులు బోధించడంతో ఎందరో భక్తులు ముందుకు వచ్చి రోజుకొక చొప్పున అన్నదానం జరిపించారు. ఎందుకు అన్నదానం శ్రేష్టమైన పెద్దలు అంటారంటే, ఏది ఇచ్చినా కావాలంటారు, కానీ అన్నం మాత్రం చాలంటారు.
అంటే ఒక మనిషిని తృప్తిపరిచేది శ్రేష్టమైన కార్యక్రమం. అందుకని అన్నదానం శ్రేష్టం అని అంటారు ఇక్కడ. అందుకని ఆ మాట చెప్పేటప్పటికీ ప్రతిరోజు రోజుకొకరు ఉన్నవాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అన్నదానం జరిపించేవారు. సిద్ధారూఢుడు అన్నదానం యొక్క ప్రాశస్త్యం చెప్పి తెలియజెప్పిన తర్వాత ఆ అన్నదానం కార్యక్రమం కంటిన్యూ అయింది. కార్తీక మాసంలో సమారాధనలు ప్రారంభించాడు. అప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సిద్ధారూఢ సమాధి ఉంది. ఆ సమాధి కొంచెం దూరంలో చావడట్టుంది, అంటే హుబ్లీ బిర్యానీ తెలుస్తుంది అనమాట. అక్కడ వంటక చేయడం ప్రారంభించారు. అక్కడ ప్రతి కార్తీక మాసంలో ఇప్పటికీ కూడా నిరంతరం అన్నసంతర్పణ జరుగుతూనే ఉందట. అలా వైభవేదంగా జరిగిన తర్వాత ఒకరోజు రథోత్సవంలో జరిగినప్పుడు అసంఖ్యంగా భక్తులు పాల్గొన్నారు. ఈ రథోత్సవం జరిగిన గౌరవోత్సవం అప్పుడు ఆ రథానికి మనం టపాసులు కాలుస్తుంటారు కదా, ఆ టపాసులకి ఆ రథం కాస్త కాలిపోయింది. ఏదో మనకి కీడు జరుగుతుంది, అపశకనం అని అనుకున్నారు వాళ్ళు. అనుకుని భక్తులంతా కూడా ఏంటి ఇలా జరిగింది, రథం కాలిపోయింది స్వామి అని సిద్ధులు అడుగుతున్నప్పుడు నిప్పు పడటం వల్ల ఏమైంది అని అడిగాడు. నిప్పు పడి ఏమవుతుంది? మండి వెలుగు వస్తుంది అంతే కదా, మండి ప్రకాశమైంది అని చెప్తాడు వాడు. అప్పుడు సిద్ధుడు నవ్వుతున్నాడు. ఆకాశం నుండి నిప్పు పడి ప్రకాశం ఒకటి వలన శివుని యొక్క ప్రకాశం సంవత్సర సంవత్సరానికి అధికమవుతుందని మీరేం బెంగపడకండి. పాజిటివ్. ఆకాశం నుంచి నిప్పు పడింది, మీరు తరాలు వదిలారు, అది వచ్చి దాని మీద పడింది, అది కాలేదని మీరు బాధపడుతున్నారు. దాని అర్థం ఏంటి? శివుని యొక్క ఖ్యాతి సంవత్సరం సంవత్సరం కూడా ప్రకాశమవుతుంది. కొబ్బరికాయ కొట్టాము, కుళ్ళిపోయింది, అయ్యో కుళ్ళిపోయింది. అప్పుడేమన్నారు? మీలో ఉన్న కుళ్ళు కాస్త పోయింది, మీలో ఉన్న కుళ్ళు పోయింది, మంచిదే కదా, మీకున్న పీడ పోయింది. కాబట్టి కొబ్బరికాయ కుళ్ళిపోవడం కూడా మనలో ఉన్న కుళ్ళు పోయింది అని మాస్టర్ గారు చెప్పేవాడు అప్పుడప్పుడు. పాజిటివా నెగిటివా? అది చెప్పామనుకోండి, మన కుళ్ళు పోయింది, సంతోషపడతారు. ఇంతకుముందు బాధపడతా ఉంటాం. అలాగే చెప్తున్నాడు, నిప్పు పడింది, కాలిపోయింది, ఆయనకే ప్రకాశం వచ్చినప్పటికీ అటు ఇది మంచిది, ఆనందం. ఇట్లా మన మనసులో మలినం పట్టిన అది మూఢనమ్మకం కావచ్చు, అన్నిటి తొలగించుకుంటూ తొలగించుకుంటూ వస్తున్నాడు. అంటే ఇక్కడ సిద్ధుల్లో స్వార్థమా నిస్వార్థమా?
ఆ రథం బదులు వీళ్ళకి అపశకునం ఉంటుంది. అపశకునం తొలగించాలంటే కారణం ఏంటి? ఆయనకేం లాభం తొలగించడం వల్ల? వాళ్ళు బాగుపడతారు. అంటే నిస్వార్థమా స్వార్థం ఉందా? పోనీ దానివల్ల తనకేమైనా వాళ్ళు ఉపయోగించుకున్నాడంటే లేదు. ఇది సిద్ధాల్లో ఉన్న నిస్వార్థము, సేవాభావము, ఎల్లప్పుడూ తోటి మానవ శ్రేయస్సు గురించి చింతన, సమబుద్ధి, సమచిత్తము, ఐక్యభావము జనుల హృదయాన్ని ఆకర్షించుకున్నాయి. అని మహిమలు చూసి కాదు, ఆయన ఉన్న గుణగణాలను చూసి, ఆయన ఒక తత్వం, ఆ నిస్వార్థ బుద్ధి, సమతాభావము, ఐక్యభావము, అందరిని కలుపుకొని చేసుకోవడం భావము, ఇవి ఆయన పట్ల అందరికీ భక్తి ఏర్పడడానికి కారణం. అది పది మంది మన చుట్టూ తిప్పుకోవడం కాదు, పది మంది మనం చెప్పకుండానే వాళ్ళు రావడం. అంటే ఏంటి? వీళ్ళ సత్తా ఉండాలి, సత్తాలో ఈ భావం అంతా ఉండాలి. నిరంతరం ఎదుటి వారి గురించి ఆలోచన, వాళ్ళ బాగోగుల గురించి ఆలోచన, వాళ్ళు బాగుపడాలనే తాపత్రయం. అది ఎవడైతే ఉంటాడో వాడి పట్ల భగవతత్వంలో ఆకర్షింపబడతాడు. రెండవది సమబుద్ధి, అందరినీ సమభావమే, ఒకడంటే ఎక్కువ ఇంకోటి తక్కువ లేదు. అలాగే ఐక్యభావం జనహృదయాన్ని ఆకర్షించింది. సర్వ మతస్థుల్లో కూడా సిద్ధులలో ఈ ఆరా తమ ఆరాధ్యమని వాళ్ళు చూసుకునేవారు. నా ఆరాధ్యంలో ఏమన్నాడు? ఈ లక్షణాలు ఉంది, ఆ లక్షణం ఈయనలో ఉంది, కాబట్టి నా ఆరాధ్యం కూడా ఈయనలోనే ఉన్నాడు, ఆ లక్షణం కలిగి ఉన్నాడు కాబట్టి ఈయన మా ఆరాధ్యమే అని అందరూ ఆయన్ని ఆరాధించేవారట. ఆయన వేషమా చిన్న గోజుగుడ్డ, బోడిగుండు, బక్క చక్కెర శరీరము, చూసేదానికి సాక్షాత్ పరమశివుడిగా దర్శనమిస్తున్నాడు. శివుడి యొక్క వస్త్రధారణ ఎలా ఉంటుంది? ఇలా పట్టుబడి తగిలి తగిలించుకున్నాడనే ఉన్నా కాబట్టి సాక్షి శివుని అవతారం. శివుడు ఏ విధంగా భిక్ష తీసుకున్నవాడు, ఈయన దోషియే చేతులే భిక్షాపాత్ర. ఎటువంటి ఆశ లేక తనను నమ్మి వచ్చిన శిష్యుల కళ్యాణార్థమే ఆలోచించే సిద్ధులు జైన భక్తులకి జినుడు అయినాడు. జినుడు అంటే ఇప్పుడు జైనుడు అంటారు. జైనుడు అంటే అర్థం ఏంటి? జితేంద్రియాలను జయించిన వాడు అని అర్థం. మన ఇంద్రియాలను జయించిన వాడు జినుడు. మరి ఆ ఇంద్రియాలను జయించాడు కదా, కాబట్టి ఆ మతస్థులకు కూడా ఈయన జినుడైనాడు. సిద్ధులకు వచ్చే భక్తుల సంఖ్య రోజు రోజుకు రోజు రోజుకు పెరగసాగింది. వారి కీర్తి హుబ్లీ పట్టణంలోనే కాకుండా చుట్టుపక్కల కూడా చాలా దూరం వరకు వ్యాపించింది. మల్లెల వాసన ఏ విధంగా అయితే అంతటా వ్యాపిస్తుందో, గులాబీ వాసన ఏ విధంగా అయితే అంతటా వ్యాపిస్తుందో, కస్తూరి వాసన ఎలా అయితే అంతటా వ్యాపిస్తుందో, ఇంగవాసన పెట్టినా కూడా తీసేసినా కూడా గుడ్డకి ఏదైనా ఇంగవాసన ఉంటుందో, ఆయన శరీరం వదిలిపెట్టినప్పటికి కూడా ఆయన కీర్తి అలా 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 మొత్తం ఈ దేశమంతా కూడా పాకింది. అంటే సిద్ధారూఢుడు యొక్క సద్గుణాలే అందరినీ ఆకర్షింపజేసింది. కాబట్టి ప్రపంచం మనం గుర్తించాలి, మనం ప్రపంచాన్ని గుర్తించడం కాదు. అది తెలియజెప్పేదే మహాత్ములకి జీవిత విధానం. ప్రపంచమంతా వీడు గుర్తించాలి, వీడు ప్రపంచాన్ని గుర్తించేది కాదు. అటువంటి స్థితి పొందమనే మహాత్ముల యొక్క జీవిత విధానం మనకి నేర్పుతుంది. అలా నేర్పిన వాళ్ళు సిద్ధారూఢ స్వామి ఒకరు. కాబట్టి ఈ జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకుంటూ ఆయన చేసిన ఒకటే ఐక్యతా భావం, సమదృష్టి, ఇతరుల యొక్క శ్రేయస్సు. దాన్ని మనం స్టార్టింగ్లో ఏం చెప్పుకున్నాము? సేవ, దయ, ప్రేమ, నిస్వార్థం, అంకిత భావం, నిజాయితీ, సభ్యత, సంస్కారం. ఈ ఎనిమిది లక్షణాలు కలిగి ఉంటే మనం దైవ దైవత్వాన్ని మనం పొందగలం. ఈ దైవత్వాన్ని పొందడానికి కూడా మళ్ళా ఇంకొక ఐదు ఉన్నాయండి. ఒకటి, కర్తవ్యాన్ని నిర్వర్తించడం, బాధ్యతల్ని నెరవేర్చడం. ఏ రంగంలోనైనా ఏ రంగంలోనైనా ఆటుపోటుని తట్టుకోవడం, ఎగుడు దిగుడు వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కోవడం. అంటే ఇలా ఈ లక్షణాలు ఈ నాలుగు పెట్టుకున్నాం అనుకోండి, దైవత్వానికి దగ్గర అవుతాము. కానీ కర్తవ్యం పాలన తప్పు మనం నిర్వర్తించవలసి ఉంది. మన ధర్మాన్ని నిర్వర్తించినప్పుడు దైవత్వానికి దగ్గర అవుతాము. అందుకనే ఈయన కర్మ సిద్ధాంతాన్ని గట్టిగా పట్టుకున్నాడు. తన కర్తవ్యం ఇతర శ్రేయస్సు కోసమే ఆయన పాటుపడ్డాడు. కాబట్టి ఇట్లాంటివి మనం చిన్న చిన్నవి మనం అలవర్చుకోవడం ప్రయత్నం చేస్తే మనం దైవ సన్నిధికి ఆయన దృష్టిలో పడడానికి అవకాశం ఉంటుంది. అదే మన సిద్ధార్థ స్వామి మనకి ఈరోజు చెప్పిన బోధ. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు అవధూత వెంకటేశాయ మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు శ్రీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.